అలాగే నమస్తే అండి నిజం చెప్తే పేనాలు ఏమన్నా పోతాయనుకుంటారేమో అర్థం కాదు కానీ ఉదయం లేచిన గాంచి రాత్రి పడుకునేంత వరకు అన్నీ అర్థాలి ఒక్క మాట వాస్తవం ఇక్కడ కూడా పెడదా వైఎస్ జగన్ గారి డిమాండ్తో దిగుచ్చిన కూటమి ప్రభుత్వం అచితాపురం ప్రమాద బాధితులకు కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసిన వైఎస్ జగన్ గారు రోజు వ్యవధిలో బాధితులకు కోటి రూపాయలు పరిహారం ప్రకటించి నేను మీరు మనుషులే పశువుల కడుపు ఒక అన్నవా తినేది గిడ్డే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు ఎప్పుడు వెళ్ళాడే మొన్న జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళాడు నిన్న చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వెళ్ళిన రోజునే చనిపోయిన వారి కుటుంబాలకు కోటి రూపాయలు గాయపడిన వారికి యాభై లక్షలు స్వల్పంగా గాయపడిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు అప్పుడే అక్కడే ప్రకటించాడు ప్రకటించిన కొన్ని గంటల్లోనే చెక్కులు కూడా అందేసాయి చెక్కులు కూడా పంపిణీ చేసేసారు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళాడే నిన్న సిగ్గేమన్నా అనిపిస్తుందా బతుకి నేను నిన్న అనుకున్నాను ఈ పిచ్చోళ్ళు పెట్టి ఎలా మాట్లాడుతున్నాడు ఆల్రెడీ చెక్కుల పంపిణీ జరిగిపోయింది కదా పరిహారం ప్రకటించేశారు కదా వీడు మళ్ళీ ప్రకటించాలి ఏంటంటే ఏదో స్కెచ్ చేశాడు మార్కంటాడు ఇవాళ సాక్షులు కూడా అదే వార్త జగన్ వచ్చారు చెక్కులు అందాయి ఎప్పుడు చెక్కుల పంపిణీ జరిగింది ఎప్పుడు మొన్న నిన్న కాదు జగన్మోహన్ రెడ్డి నిన్న వెళ్ళిన పరామర్శకే అంటే జనాలు వాళ్ళు నవ్వుతారు మొఖమ తుప్పుడు సిగ్గుసారం లేదు అన్నీ మాట వదిలేసి ఇలా దిగజారిపోయి ఇలాంటి పోస్టర్లు ఇలాంటి ప్రచారం అనమాట చెప్పమని మీ నాయకులతో చెప్పమని విశాఖపట్నం నాయకులు ఎవరైనా సరే జగన్ వచ్చిన తర్వాత చెక్కులు పంపడం జరిగిందని చెప్పమని అంటే జనాలు దృష్టిలో జనాలు అంటే ఏంటంటే గొర్రెలు అనమాట మనం ఏం చెప్తున్నా నమ్ముతారులే సిగ్గు విశారో లేకపోతే సరే జగన్మోహన్ రెడ్డి అంతే నీకు అంతే ఈ జన్మకి సిగ్గి అనేది రాదు దేవుడు ఎట్లేదు కూడా అన్ని నీ అకౌంట్లో కేసుకోవడం నువ్వు వెళ్తే ఇచ్చేసారా నేను చూసి భయపడ్డారా నువ్వు వెళ్ళక వెళ్ళకముందు అన్నీ ఆల్రెడీ అయిపోయింది నువ్వు వెళ్ళక ముందే జరిగిపోయి పరిహారం ప్రకటించారు చెక్కులు అంతా చేశారు అంతా అయిపోయింది మొన్న తినగా మొన్నే జరిగిపోయిందంత నువ్వు నేను వెళ్ళి షో చేసావు అంతే నేను నన్ను వెళ్ళింది షో కోసం అంతే షో చేసేవంతే అక్కడికి వెళ్ళి కెమెరాలో అవి కొట్టుకుని వెళ్ళి షో చేసావు అంతే నేను చూసి పోడిపోతారా నీ దెబ్బకి దిగి వచ్చేసింది ప్రభుత్వం సిగ్గని పెట్టింద నీకేమన్నా అది సాక్షి లేనిమో పెద్ద పెద్ద డిబెట్లే అందులో పొడిగుడిపోయింది ఎక్కలు పెట్టే ప్రయత్నాలే నువ్వు అంతే అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడుతావు మీరు నా కోట అని చెప్పేసి అక్కడ వాళ్ళని అడుగుతావు ఏది ఒళ్ళంతా కలిపి వాళ్ళు బాధపడుకుంటా బాధపడుకుంటే అక్కడికి వెళ్ళి నా కోట్లు అని చెప్పేసి అక్కడ అడుగుతావు నీలాంటి వ్యక్తిని ఇంకెక్కడ చూసు నిన్ను కానీ మీనాయకుని కానీ నీ సాక్షిని కానీ ఎక్కడ చూసుకో అన్నీ అబద్ధాలే నేను ఒకసారి షాక్ అయ్యా నా పోస్టర్ ఆ వాటి చూసి ఇదేంటి అన్నీ మొన్న జరిగిపోయినాయి కదా అల్లు చెక్కులు పంపిణీ కూడా జరిగిపోయింది నిన్న వచ్చిన తర్వాత నువ్వు డిమాండ్ చేస్తే ప్రభుత్వం దిగు వచ్చేసిందా ఇవ ఎలాంటి విష ప్రచారాలు ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే పదకొండు వరకు తీసుకొచ్చు ఇంకా ఎలాగే చేసాం నువ్వు ఆ పదకొండు కూడా మిగలో పెట్టుకో బాగా పదకొండు సీట్లు కూడా నీకు మిగలో మొత్తం ఊడ్చుకెళ్ళిపో చివరికి ఐదు కూడా మిగిలిన ఒక్కటే మిగిలితే మిగిలితే కొద్దిగా కడుపుగా అనంత మార్లు మాట్లాడుక నేంటే అన్ని నీ నేను నీ అకౌంట్లోకి వేసుకు మాకు నీ సంగతి మాకు బాగా తెలుసు అయిపోయిన తర్వాత వెళ్ళి పోరాటాలు చేయడీ కాదు రైతులు ఏంటంటే నేను సాక్షిలో సాక్షిల జగన్ జగన్మోహన్ రెడ్డి అసలైన నిజమైన రాజకీయ నాయకుడు ఎలా అసలైన నిజమైన రాజకీయ నాయకుడు అంటే ప్రజల సొంతమారు తన సొంత ఇంటికి నేరుగా సీసీ కెమెరాలని బాత్రూమ్ కబోర్లు అని ఎంతపోపలకేమో మూడున్నర కోట్లు అని అండి సెక్యూరిటీకి ఒక యాభై లక్షలు అయితే ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీ కాకుండా మళ్ళీ అదనంగా మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ సెక్యూరిటీ పెట్టుకున్నాను అంత పెరుగువ అంత పెద్ద లీటర్ అంటే అది కూడా కాదు కొవ్వు అంతే ప్రజల సొమ్మే కదా అని చెప్పేసి అండి ప్రజల సొమ్మే కదా ఏం పోయింది అని అంతే అంతకుమించి ఏమీ లేదు పైగా మీరు వెళ్ళి అక్కడికి వచ్చి మళ్ళీ మా బదిని చెప్పడం పాఠాలు చెప్పడం నేను తెరగ తీసేస్తాను నేను అప్పట్లో అలా చేసాను నేను ఇప్పట్లో ఎలా చేశాను అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ యాక్టింగ్ చేసి పైకి వెళ్ళి బదిని ఏంటంటే మేము చేసిన పోరాటం వల్ల ప్రభుత్వం దిగి వచ్చిందని చెప్పేసి మాట్లాడుతాను చూపించు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే చేయించండి ఇగో నేను వచ్చిన తర్వాత నేను వెళ్ళి వచ్చిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత ప్రభుత్వం చెక్లు ఇచ్చిన చూపించు ఎక్కడ చెప్పుకో మేము చూస్తాం మొత్తం అంతే మొత్తం అంతే వీళ్ళు బతికే అంత అన్నీ పేకే వాస్తవాలు చెప్తే నిజం చెప్తే తలవి ముక్కలు అయిపోయి చచ్చిపోతారని నేను శాపం ఉందో లేదో నువ్వు అర్థం కాదు కానీ ప్రతీదీ అబద్ధం ఏది మాట్లాడినా అబద్ధమై స్వయంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు ఇంకా సాక్షి చెప్పాల్సి ఇంకా నిన్న మొన్న అమెరికాలో కొంతమంది యువకులు ఏదో కేసులో అరెస్ట్ అయ్యారు అరెస్ట్ అయితే ఒక అతని పేరు రెడ్డి సో అక్కడ పోలీసులు రిలీజ్ చేసిన లిస్టులో కూడా రెడ్డి అనే ఉంది సో కొంతమంది వెనకాల తోకలేవు లేవు సాక్షులు ఏమేసారంటే ఆ రెడ్డి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వెనకాల తోక తీసేసి కిరణ్ ఏదో పేరుంది అది వేసారు ఏ తోకలో లేని వ్యక్తులకి ఏమో చదువుడు అని చెప్పి అవి అది అంత నీతి మాలిన పత్రిక నీతి మాలిన పత్రిక నీతిమాలిన మనుషులు ఎవరైతే ఉన్నారో అది సాక్షి చెప్పేసరిపో అది యజమాని అంతే అలాంటి తండ్రి పనిచేసే అంతే నిజంగా చెప్పుకోవాలంటే సాక్షిలో పనిచేయాలంటే సిగ్గుశారు వదిలేసి ఆనందన్న మానేసి ఆశ్వతం తినే వ్యక్తులు మాత్రమే సాక్షిలో పనిచేస్తారు ఆనందో జోళ్ళు కూడా సాక్షిలో పనిచేయాలి వాళ్ళు చేసే విష ప్రచారాలకి తెలుసు కూడా వాళ్ళకి తెలియదని చెప్పినా అనంత వాళ్ళకి వాస్తవం ఏంటో వాళ్ళకి తెలుసు నిజమేంటో వాళ్ళకి తెలుసు కానీ విష ప్రచారం అదొక జర్నలిజం ఐశ్వర్ గారు అయితే పెద్ద పెద్ద పాఠాలు చెప్పేస్తాడు ఆడికి చూడ కెఎస్ ప్రసాద్ ఆడికి చూడ కార్మి వెంకటరెడ్డి ఆడాడు ఆడ ఏది తెలియ అధికార ప్రతినిధి మాత్రమే కేవలం అధికార ప్రతినిధి అందు నుంచి ఏమన్నా తెలుసు అంటే ఏమీ లేదు వ్యంగ్యంగా ఎటకారంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి లేదంటే లోకేష్ గారిని విమర్శించే తప్పితే సబ్జెక్టే పాడే అంత పెద్ద ఇష్యూ నడుతుంది నడుస్తుంది కదా అక్కడికి వెళ్ళి రాజకీయం చేయడం అవసరం జగన్మోహన్ రెడ్డి వీరుడు ఏంటి అక్కడికి వెళ్ళి పరామర్శకి వీరుడే ఎలా అక్కడ వల్లంతకాలపై ఆలపా పడుతుంది అక్కడికి వెళ్ళి పల్లిసి నవ్వుతున్నాడు దాని వీరుడు మీరు ఇక్కడ చేయడం మేము చూడడం మళ్ళీ దాన్ని మేము కౌంటర్ చేసుకోవడం మన దగ్గర అంతే మీరు అధికారంలో ఉండి ఇవే విష ప్రచారాలు చేశారు ప్రతిపక్షంలో ఉండి ఇవే విష ప్రచారాలు తేడా కాబడటట్లా ఇంకా దిగజారిపోయారు అంతే అప్పుడు కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ దిగజారిపోయారు విష ప్రచారం చేయడం కొద్దిగా వాస్తవాలు చెప్పండి మరీ దిగజారిపోయి అన్ని దాంట్లో వేసుకుని జనాలను అవుతారు జనాల ముందు దొరికేస్తున్నారు కదా ఈజీగా దొరికేస్తున్నారు కదా ఇకనైనా ఇలాంటి పత్యాపారాలు మానేసి వాస్తవాలు చెప్పండి ఉన్న మాటలు చెప్పండి ప్రతిదీ మీ అకౌంట్లోకి వేసేసుకోమంట